Welcome back to తాలాయపాలెంలో ఉన్న శైవ క్షేత్రం. ప్రీవియస్ వీడియో మాత్రం చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. టైటిల్ టచ్ చేశారు అని అంటే వీడియోస్ అన్ని కనిపిస్తాయి. ఈ వీడియోకి బిఫోర్ వీడియో చూశారు అని అంటే గుంటూరు నుండి చేసిన జర్నీ వీడియో చూస్తారు. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇలా 2 టైప్స్ ఆఫ్ ఎంట్రీస్ అయితే ఉన్నాయి. ఇంకోటి ఉంది, అది క్లోజ్ చేసి ఉంది. ఇదైతే మెయిన్ ఎంట్రీ. అయ్య బాబోయ్, ఈ కార్తీక మాసంలో ఇలాంటి గుడి దర్శనం చేసుకున్నందుకు మాకు ఎంతో అదృష్టం ఉందనుకోవాలి. ఎట్టు చూసినా ఎట్టు తల తిప్పినా కానీ శివలింగాలు, జంటనాగులు, అవతారాల్లో ఉన్న గణపతి, కుబేర స్వామి, వారాహి అమ్మవారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ శివయ్య ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఫ్యామిలీ మొత్తం వచ్చాము. గుంటూరు నుండి అయితే మేము, విజయవాడ నుండి మా తోడుకోడలు వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళకంటే ముందు వెళ్ళాం. దర్శనానికంటే ముందు నేనైతే షూట్ చేసుకున్నాను టెంపుల్ మొత్తాన్ని. జర్నీ గంట గంటన్నర పడితే దర్శనం మాత్రం 4-5 గంటలు పట్టిందండి. అంత పెద్ద గుడి, అన్ని శివలింగాలు, అన్ని జంట నాగమ్మలు ఉన్నారు. మేమైతే ముందే వచ్చాం కాబట్టి మొత్తం చూసేసి మా వాళ్ళందరూ వచ్చిన తర్వాత దర్శనం చేసుకోవడం అయితే మొదలు పెట్టాం. టెంపుల్ కి ఎక్కువగా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు వస్తున్నారు. నాకు ఇలా అనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఈసారి మాత్రం అయ్యప్ప స్వామి మాలలు అయితే చాలా మందినే వేసుకున్నారు. యాక్చువల్ గా ఈ సంవత్సరం మా వారు కూడా వేసుకోవాలి, నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి స్వామివారి కృపతో. కోటలా కనిపిస్తున్న ఈ ప్లేస్ లోపలే కోటి శివలింగాలు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం, వచ్చేయండి మాతో పాటు మీరు కూడా దర్శించుకోండి. మనం కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవచ్చంట. వాళ్ళని కాంటాక్ట్ అయితే ఆ డీటెయిల్స్ మొత్తం చెప్తారు. ఎన్ని శివలింగాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి ప్లేసెస్ ఎవరైనా మిస్ అవుతారా? ప్రస్తుతానికి నేను చూపించింది మీకు కనిపిస్తుంది 10% మాత్రమే. వీడియోస్ మొత్తం చూస్తే మాత్రం మీకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఈ శివలింగాల చుట్టూ గణపతి అవతారాలు అయితే ఉన్నాయి. తరుణ గణపతి, శక్తి గణపతి, సిద్ధి గణపతి, ఇలా చాలానే గణపతులు ఉన్నారు. గుడి మొత్తం ఫుల్ గా జనాలు ఉన్నారు కానీ ఎక్కడా కూడా దర్శించుకునేటప్పుడు అస్సలు ఇబ్బంది కలగలేదు. మేమందరం చూడటం ఇదే ఫస్ట్ టైం. మా వారైతే ఒక్కటే మాట్లాడుతున్నారు, వర్త్ వర్మ వర్త్ అని. ఈ టెంపుల్ ప్రత్యేకత విన్నాం కానీ ఎవరం కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియోలో ఎలా ఉంటుందో కానీ లైవ్ లో చూస్తే మాత్రం చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఏది కూడా నేను ల్యాక్ చేయలేదు, కానీ ఈ వీడియోతో కూడా ఎండ్ అవ్వలేదు, చాలా ఉంది చూపించాల్సింది. ఒక వీడియోకి మించి ఇంకో వీడియో గూస్ బంప్స్ వచ్చేలా ఉంటుంది, అస్సలు మిస్ కాకండి. అందరు వీడియోని చూడాలి కాబట్టి వెంటనే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి.
ఓం నమః శివాయ.